యానంలో ముందా తుఫాన్ నేపథ్యంలో గ్రామంలోని పరిస్థితిని ఎప్పటికప్పుడు Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు పరిశీలించారు. Kakinada యానం అమలాపురం మధ్య తీరం దాటే అవకాశం ఉన్నందున తీర ప్రాంత గ్రామాలకు వెళ్లి అక్కడ ఉన్న ప్రజలను అప్రమత్తం చేశారు. 1996 నాటి తుఫాన్ మాదిరిగానే ఉండవచ్చని అధికారులు అంచనా వేయడంతో ప్రజలంతా మరింత అప్రమత్తంగా ఉండాలని సూచించారు. సావిత్రినగర్ మొదలుకొని కనకాలపేట వరకు అన్ని గ్రామాలకు వెళ్లి అక్కడ ఉన్న ప్రజలు స్థానిక ప్రతినిధులతో మాట్లాడి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. గ్రామాల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలను వెళ్లి అక్కడున్న సౌకర్యాలను అడిగి తెలుసుకున్నారు. అక్కడి నుంచి సంబంధిత శాఖల అధికారులతో మాట్లాడి సౌకర్యాల కల్పనకు కృషి చేయాలని సూచించారు.
మామిడి చెట్టు, పెద్ద మామిడి చెట్టు పడిపోవడం, ఆ ఇంటికి ఆల్రెడీ కాంపౌండ్ వాళ్ళు కానీ పిట్టగోళ్ళు అన్నీ కూడా పడిపోతూ ఉన్నాయి. యానంలో ఇప్పుడు వరకు అడ్మినిస్ట్రేటర్ ఆఫీస్ ఎదుర్కొంటూ ఉన్న పెద్ద పెద్ద చెట్లు, కుర్సాన్పేట, అలాగే మున్సిపల్ ఆఫీస్ పక్కనున్న కోర్టు పక్కన ఉన్న బిల్డింగ్స్ కానీ అన్ని బిల్డింగ్ పక్కన ఉన్న చెట్లు అవి కూడా పడిపోతున్నాయి. ఎప్పటికప్పుడు ఇక్కడుండే ఫైర్ డిపార్ట్మెంట్ కానీ అలాగే ఎన్డీఆర్ డిపార్ట్మెంట్ కానీ అందరూ కూడా ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తున్నారు. యానం ప్రజలు దయచేసి ఎవరు కూడా బయటికి రాకుండా, ఇప్పటి వరకు మనం Kakinada నుంచి అటువైపు మాత్రమే ఉంటుందని చెప్పేసి అనుకున్నాం. కానీ ఇప్పుడు లేటెస్ట్గా తెలిసేది ఏంటంటే అమలాపురం నుంచి యానానికి సంబంధించిన ఏరియాలోనే ఈ తుఫాన్ ఎఫెక్ట్ ఎక్కువగా ఉండేలాగా ఇప్పుడు లేటెస్ట్గా Kakinada అమలాపురం కలెక్టర్ గారు కూడా చెప్తూ ఉన్నారు. అందుకని దయచేసి ప్రజలందరూ కూడా ఏ ఒక్కరు కూడా బయటికి రాకుండా ఇంట్లో మీ ఇంటి దగ్గర ఉన్న వస్తువుల్ని అన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఇచ్చేయాలి. మనం ఎప్పుడో ఇంకా దూరంగా ఉంటుంది, తుని దగ్గర ఉంటుంది, Kakinada దాటి ఉంటుంది అని చెప్పేసి అనుకుంటున్నాం. కానీ లేటెస్ట్గా చూస్తుంటే అమలాపురం Kakinada మధ్యలో మాత్రమే ఇది కేంద్రీకృతం అయి ఉన్నది, ఇక్కడే ఎక్కువ ఎఫెక్ట్ అయి ఉంటుందని చెప్పేసి లేటెస్ట్గా చెప్తూ ఉన్న విషయాన్ని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ప్రజలందరూ కూడా ఎప్పటికప్పుడు ఏ చెట్లు పడిపోయినా, ఎలక్ట్రికల్ పోల్ పడిపోయినా కానీ దానికోసమని మీరు రోడ్ల మీద రాకుండా మీరు డిపార్ట్మెంట్కి తెలియజేస్తే ఇక్కడ అందరూ కూడా టీం అంతా కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఆ విషయాన్ని ఎప్పటికప్పుడు తెలియజేయమని చెప్పేసి ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను. దయచేసి ఎవరు కూడా బయటికి మోటార్ సైకిల్ మీద కానీ అలాగే ఫోర్ వీలర్స్ మీద కానీ ఎవరు కూడా రావద్దని చెప్పేసి మీ వ్యక్తిగా మీ కృష్ణారావుగా మీకు కోరుతూ ఉన్నాను.
దీనికి అది రోపేస్తారు, రోపేసి లాగాలి.
కట్ చేయకుండా క్లోజ్ చేసామనుకో. ఎక్కడ ఇంక ఏం రాలేదే, ఇంక ఇంజిన్ రాలేదు ఇక్కడికి. వస్తాయా? ఇక్కడ ఒక చిన్న గుంత కింద కొట్టేసి ఆ పుస్తకాలు అలా పడేస్తే కంటిన్యూగా తోడేస్తుంటారు. ఇప్పుడు ఈ వర్షానికి నైట్ నుంచి విపరీతమైన మనకి వర్షం ఎక్కువైపోద్ది కదా. ఇప్పుడు
Okay okay.
ఎక్కడ ఇంక ఏం రాలేదే, ఇంక ఇంజిన్ రాలేదు ఇక్కడికి. వస్తాయా? ఇక్కడ ఒక చిన్న గుంత కింద కొట్టేసి ఆ పుస్తకాలు అలా పడేస్తే కంటిన్యూగా తోడేస్తుంటారు. ఇప్పుడు ఈ వర్షానికి నైట్ నుంచి విపరీతమైన మనకి వర్షం ఎక్కువైపోద్ది కదా. ఇప్పుడు కంటిన్యూగా ఈ బ్యాట్లో ఉన్నది బయట గోదావరిలో తోడేస్తుండాలి. Girampeta, Savitrinagar same problem, same problem, same problem. చేసి నాకు మళ్ళీ ఫోటోలు పెట్టాలి మీరు. ఇంజిన్లు బిగించిన ఒక గంటలో మళ్ళీ నాకు ఫోటోలు పెట్టాలి. ఇప్పుడు నేను సావిత్రి నగర్లో ఉన్నాను. ఈరోజు 12 గంటల నుంచి చూస్తే, ముందు గత 2 రోజుల నుంచి చూస్తే Kakinada కి ఎఫెక్ట్ అవుతుందని చెప్పేసి చెప్తుంది. కానీ ఇప్పుడు లేటెస్ట్గా యానం, అమలాపురం, Kakinada ఈ మధ్యలోనే సెంటర్ పాయింట్ యానంలోనే ఎక్కువ ఇబ్బంది వచ్చే పరిస్థితి కనపడుతుంది. అందుకని ప్రజలకి ఎప్పటికప్పుడు నేను అడ్మినిస్ట్రేటర్ ఆఫీస్లో కూర్చుని అధికారులతోటి మాట్లాడుతూ ఉన్నాను. ఇప్పుడే దీనికి ముందు వచ్చే ముందు సీఎం గారికి ఇప్పుడు పడిపోయిన యానంలో చెట్లు చాలా పెద్ద పెద్ద చెట్లన్నీ కూడా పడిపోతుంటే ఎప్పటికప్పుడు కట్ చేసి తీసేయడం జరుగుతూ ఉంది. అలాగే ఎలక్ట్రికల్ పోల్స్ కానీ అన్నీ కూడా పడిపోతూ ఉన్నాయి. ఇప్పుడు ఇది చాలా చిన్నది మాత్రమే, ఇంకా ఈ రాత్రికి చాలా ఎక్కువయ్యే పరిస్థితి ఉంది. Kakinada పిఠాపురం అనుకున్నాం కానీ ఇప్పుడు యానం అండ్ అమలాపురం Kakinada మధ్యలో అంటే యానానికే ఎక్కువ దెబ్బ తగిలేలా కనపడుతుంది. అందుకని ముఖ్యంగా మత్స్యకార గ్రామాల్లో ఉన్న ప్రజలు మీ నామలతోటి పాటు అవి జాగ్రత్త చేసుకుని ఎక్కడ కూడా పిల్లల్ని కానీ వీళ్ళందరినీ కూడా బయటికి రాకుండా ఉండే విధంగా చేయమని చెప్పేసి నేను అప్పుడే ఒక 2 గంటల నుంచి ఈ గ్రామాలన్నీ కూడా తిరుగుతూ ఉన్నాను. ఇది అయిన తర్వాత మళ్ళీ అడ్మినిస్ట్రేటర్ ఆఫీస్లో మీటింగ్ చూసుకుని ప్రభుత్వం చేత మనం ముందు మనిషికి ఎటువంటి నష్టం లేకుండా ఉన్నప్పుడు దాని తర్వాత నష్టమైన దాని గురించి ఏం చేయాలన్నది ప్రభుత్వం మీద మాట్లాడవచ్చు. ఇప్పటికే 4-5 రోజులు వేటలు కానీ పనులు కానీ ఏమీ లేకుండా ఉన్నారు. దానికి ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి తీసుకెళ్తూ ఉన్నాం. మీరు మాత్రం ఎటువంటి ప్రాణహాని లేకుండా ఉండేలాగా, గతంలో 1996లో ఎక్కువగా చనిపోయిన మనుషులు చనిపోయిన గ్రామాల్లో చూసుకుంటే ఇటు సావిత్రినగర్ కానీ కిరణపేట కానీ ఎక్కువ మంది చనిపోయారు. అటువంటి పరిస్థితిని మనకు రాకుండా ఉండడానికి ఆ రోజుల్లో అయితే ఈ ఒక స్కూల్ బిల్డింగు, ఇక్కడ మల్లాడి అచ్చియా బిల్డింగ్ కానీ ఇటువంటివే ఉన్నాయి. మిగతా అన్నీ కూడా పాకలు అన్నీ ఉండడం వల్ల ఎక్కువగా ఎవరు తలదాచుకునే కూడా అవకాశాలు ఆ రోజుల్లో లేవు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఇల్లు కట్టుకుని ఉన్నారు కాబట్టి ఎవరింట్లో వాళ్ళు ఉంటూ ఏదన్నా ఇల్లు కానీ పడిపోయే స్టేజ్ ఉంటే ఆ ఇల్లు మాత్రమే ఖాళీ చేసి మీరు పక్కన గట్టిగా ఉన్న ఆ ఇంట్లోకి చదురుకోవడం, నావల్ని బోట్లని జాగ్రత్తగా ఇచ్చేసుకోవడం చేసుకుని తొందరగానే ఇంకా కొంచెంసేపు ఉన్న తర్వాత ఇంకా చీకటి పడిన తర్వాత వంటలు కానీ ఇంకోటి కానీ ఉండదు. నేను ఓల్డ్ ఏజ్ హోమ్ ద్వారాగా రేపు ఏదన్నా తయారు చేసి పొద్దుటికే 9-10 గంటలకే పులిహోర కానీ బిర్యానీ కానీ లేకపోతే రైస్ కానీ పంపించేలాగా ఏర్పాట్లు ఇప్పుడు నేను పురమాయించున్నాను. ఎందుకంటే నైటు పరిస్థితులు ఎలా ఉంటాయన్నది తెలియదు కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పడానికి మాత్రం ఇక్కడికి రావడం జరిగింది. మిగతా ఏరియాస్ అన్ని కూడా నేను ఇంకా అటు ఇంకా మెట్టకూరు కానీ కనకాలపేట వెళ్ళలేదు. ఇటు భీమనగర్ నుంచి ఈ ఏరియాలు ఇలా చూస్తూ వస్తూ ఉన్నాం. ఎప్పటికప్పటికి అధికారులకి తెలియజేస్తున్నాను. అలాగే పీడబ్ల్యూ మినిస్టర్ కానీ సీఎం తోటి కానీ చీఫ్ సెక్రటరీ, మన పాండిచేరి కలెక్టర్ తోటి, అలాగే రెవెన్యూ సెక్రటరీ ఏమో బయలుదేరారు. వీళ్ళకి కొంతమంది అధికారులు ఏనా అప్పుడే చేరుకున్నారు. పోల్స్ అవి కూడా పడిపోతాయేమో ఉద్దేశంతో ఒక 200 పైబడే పోల్స్ అన్ని కూడా పాండిచేరి నుంచి యానం అప్పుడే రీచ్ అవ్వాయి. నష్టం కొంచెం ఎక్కువగానే ఉంటుంది. మనం ఎక్కువగా చెప్పామంటే జడిసిపోయే పరిస్థితి వస్తుంది. అందుకని చాలా గట్టిగా ఉండేలాగా కనపడుతుంది కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండమని చెప్పేసి మీ వ్యక్తిగా మీకు చెప్పడానికే ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. దయచేసి అందరూ కూడా తొందరగానే పిల్లల్ని అందరినీ కూడా సాయంత్రం భోజనాలు పెట్టేసి కొంచెం ఇదిలో ఉండండి. దేవుడి దయ వల్ల ఎటువంటి ఇబ్బంది రాకుండా ఉండాలని మనం కోరుకుంటున్నాం. దాని తర్వాత ప్రజలకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం తీసుకురావాలి ఏంటన్నది నా ప్రయత్నాలు ఆల్రెడీ మొదలు పెట్టున్నాను. ప్రజలు కూడా ఎప్పటికప్పుడు ప్రతి గ్రామంలోకి వెళ్తూ నష్టం జరగకుండా ఉండడానికి మన సాయశక్తిలో మనం ప్రయత్నం చేసుకోవాలి. ఇది పరిస్థితి. ఉండండి, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. எல்லாருக்கும் வணக்கம். பாண்டிச்சேரி சீஃப் மினிஸ்டர் சார், நான் இப்போ தரியால் தெப்பில் உதயகிருஷ்ண காலனியில் இருக்கேன். நான் இப்போ டைம் 4:10 ஆயிடுச்சு. ஆல்ரெடி நான் எங்களுக்கு ஒரு ஒன் ஹவர் பிஃபோர் நான் பேசிட்டா the situation very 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 bad. இப்போ விண்டு ரொம்ப அதிகமாக இருக்குது. இப்போ யானத்தில் பார்த்தாச்சுன்னா எல்லா ட்ரீஸ் எல்லாம் ஃபால் டவுன் ஆகுது. இப்போ நைட்டுக்கு சேஞ்ச் ஆயிடுச்சு. Is a situation is a Kakinada பதிலாக இப்போ Yanam and Amalapuram is a land point in Yanam பிளேஸில் லேட்டஸ்ட்டாக சொல்கிறாரு. அதுக்காக இந்த நைட்டு பெரிய பெரிய ப்ராப்ளம் இருக்கும்.
எல்லா ஆஃபீஸர்ஸு நம்ம பாண்டிச்சேரி నుంచి வந்த ஆஃபீஸர்ஸோ యానంలో வந்த ஆஃபீஸர்ஸோ நல்லா ஒர்க் பண்ணுறாரு. இம்மிடியட்டாக ஆக்ஷன் எடுத்துகிட்டு இம்மிடியட்டாக ட்ரீஸ் எல்லாம் இம்மிடியட்டாக ரிமூவ் பண்ணுறாரு. இது நைட்டு முக்கியமாக த ஃபிஷர்மேன் கம்யூனிட்டி பார்த்தாச்சுன்னா லாஸ்ட் 4-5 டேஸ் నుంచి யாரு கூட ஃபிஷிங்க்கோ எதுக்கு போனது கிடையாது. இப்போ பார்த்தாச்சுன்னா ரெயின் வந்து விண்டு இதே மாதிரி இருக்குதுன்னா நைட்டு பெரிய எஃபெக்ட் இருக்கும். 1996 இதே மாதிரி சைக்ளோன் வந்தாச்சு. அதே மாதிரி சைக்ளோன் வந்ததுன்னா இது ஆந்திரா கவர்மெண்ட் சொன்னது 90 to 100 speed இந்த பர் அவர் கிலோமீட்டர்னு சொல்கிறாரு. Now is a only 35 to 40 kilometers only. Is a double வந்ததுக்கப்புறம் இது ரொம்ப கஷ்டமாக இருக்கும். இதுக்காக எல்லா ஏரியாஸ் பார்த்துட்டு யாரும் கூட அவுட் சைடுக்கு வந்தது வரக்கூடாது. கரண்ட் ஆல்ரெடி மார்னிங் నుంచి பவர் கட் பண்ணியாச்சு. வாட்டர் ஆல்சோ கரண்ட் இல்லாததுக்காக ஜென்ரேட்டர்ஸ் మీద வாட்டர் நடக்குது. நைட் டைம் ஆல்சோ ஜென்ரேட்டர் போட்டுட்டு லைட்டிங் போட்டுங்கன்னு சொல்லி நான் ஆல்ரெடி எஸ்டர்டே அட்மினிஸ்ட்ரேட்டர் இன்சார்ஜ் எல்லாருக்கும் சொல்லியாச்சு. இந்த மாதிரி அவேர்னஸ் ரொம்ப எதனா கஷ்டமாக இருக்குதுன்னா எங்களுக்கு அப்பப்போ நான் சொல்லிட்டே இருக்கோன்னு சொல்லிட்டு எல்லாருக்கும் வணக்கம், நன்றி. ఇప్పుడు నేను సావిత్రి నగర్లో ఉన్నాను. ఈరోజు 12 గంటల నుంచి చూస్తే ముందు గత 2 రోజుల నుంచి చూస్తే Kakinada కి ఎఫెక్ట్ అవుతుందని చెప్పి చెప్తుంది. కానీ ఇప్పుడు లేటెస్ట్గా యానం, అమలాపురం, Kakinada ఈ మధ్యలోనే సెంటర్ పాయింట్ యానంలోనే ఎక్కువ ఇబ్బంది వచ్చే పరిస్థితి కనపడుతుంది. అందుకని ప్రజలకి ఎప్పటికప్పుడు నేను అడ్మినిస్ట్రేటర్ ఆఫీస్లో కూర్చుని అధికారులతోటి మాట్లాడుతూ ఉన్నాను. ఇప్పుడే దీనికి ముందు వచ్చే ముందు సీఎం గారికి ఇప్పుడు పడిపోయిన యానంలో చెట్లు చాలా పెద్ద పెద్ద చెట్లన్నీ కూడా పడిపోతుంటే ఎప్పటికప్పుడు కట్ చేసి తీసేయడం జరుగుతూ ఉంది. అలాగే ఎలక్ట్రికల్ పోల్స్ కానీ అన్నీ కూడా పడిపోతూ ఉన్నాయి. ఇప్పుడు ఇది చాలా చిన్నది మాత్రమే, ఇంకా ఈ రాత్రికి చాలా ఎక్కువయ్యే పరిస్థితి ఉంది. Kakinada పిఠాపురం అనుకున్నాం కానీ ఇప్పుడు యానం అండ్ అమలాపురం Kakinada మధ్యలో అంటే యానానికే ఎక్కువ దెబ్బ తగిలేలా కనపడుతుంది. అందుకని ముఖ్యంగా మత్స్యకార గ్రామాల్లో ఉన్న ప్రజలు మీ నామలతోటి పాటు అవి జాగ్రత్త చేసుకుని ఎక్కడ కూడా పిల్లల్ని కానీ వీళ్ళందరినీ కూడా బయటికి రాకుండా ఉండే విధంగా చేయమని చెప్పేసి నేను అప్పుడే ఒక 2 గంటల నుంచి ఈ గ్రామాలన్నీ కూడా తిరుగుతూ ఉన్నాను. ఇది అయిన తర్వాత మళ్ళీ అడ్మినిస్ట్రేటర్ ఆఫీస్లో మీటింగ్ చూసుకుని ప్రభుత్వం చేత మనం ముందు మనిషికి ఎటువంటి నష్టం లేకుండా ఉన్నప్పుడు దాని తర్వాత నష్టమైన దాని గురించి ఏం చేయాలన్నది ప్రభుత్వం మీద మాట్లాడవచ్చు. ఇప్పటికే 4-5 రోజులు వేటలు కానీ పనులు కానీ ఏమీ లేకుండా ఉన్నారు. దానికి ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి తీసుకెళ్తూ ఉన్నాం. మీరు మాత్రం ఎటువంటి ప్రాణహాని లేకుండా ఉండేలాగా గతంలో 1996లో ఎక్కువగా చనిపోయిన మనుషులు చనిపోయిన గ్రామాల్లో చూసుకుంటే ఇటు సావిత్రినగర్ కానీ కిరణపేట కానీ ఎక్కువ మంది చనిపోయారు. అటువంటి పరిస్థితిని మనకు రాకుండా ఉండడానికి ఆ రోజుల్లో అయితే ఈ ఒక స్కూల్ బిల్డింగు, ఇక్కడ మల్లాడి అచ్చియా బిల్డింగ్ కానీ ఇటువంటివే ఉన్నాయి. మిగతా అన్నీ కూడా పాకలు అన్నీ ఉండడం వల్ల ఎక్కువగా ఎవరు తలదాచుకునే కూడా అవకాశాలు ఆ రోజుల్లో లేవు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఇల్లు కట్టుకుని ఉన్నారు కాబట్టి ఎవరింట్లో వాళ్ళు ఉంటూ ఏదన్నా ఇల్లు కానీ పడిపోయే స్టేజ్ ఉంటే ఆ ఇల్లు మాత్రమే ఖాళీ చేసి మీరు పక్కన గట్టిగా ఉన్న ఇంట్లోకి సదురుకోవడం, నావల్ని బోట్లని జాగ్రత్తగా ఇచ్చేసుకోవడం, చేసుకుని తొందరగానే ఇంకా కొంచెంసేపు ఉన్న తర్వాత ఇంకా చీకటి పడిన తర్వాత వంటలు కానీ ఇంకోటి కానీ ఉండదు. నేను ఓల్డ్ ఏజ్ హోమ్ ద్వారాగా రేపు ఏదన్నా తయారు చేసి పొద్దుటికే 9-10 గంటలకే పులిహోర కానీ బిర్యానీ కానీ లేకపోతే రైస్ కానీ పంపించేలాగా ఏర్పాట్లు ఇప్పుడు నేను పురమాయించున్నాను. ఎందుకంటే నైటు పరిస్థితులు ఎలా ఉంటాయన్నది తెలియదు కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పడానికి మాత్రం ఇక్కడికి రావడం జరిగింది. మిగతా ఏరియాస్ అన్ని కూడా నేను ఇంకా అటు ఇంకా మెట్టకూరు కానీ కనకాలపేట వెళ్ళలేదు. ఇటు భీమనగర్ నుంచి ఈ ఏరియాలు ఇలా చూస్తూ వస్తూ ఉన్నాం. ఎప్పటికప్పటికి అధికారులకి తెలియజేస్తున్నాను. అలాగే పీడబ్ల్యూ మినిస్టర్ కానీ సీఎం తోటి కానీ చీఫ్ సెక్రటరీ మన పాండిచేరి కలెక్టర్ తోటి అలాగే రెవెన్యూ సెక్రటరీ ఏమో బయలుదేరారు. వీళ్ళకి కొంతమంది అధికారులు యానా అప్పుడే చేరుకున్నారు. పోల్స్ అవి కూడా పడిపోతాయేమన్న ఉద్దేశంతో ఒక 200 పైపడే పోల్స్ అన్ని కూడా పాండిచేరి నుంచి యానం అప్పుడే రీచ్ అవ్వాయి. నష్టం కొంచెం ఎక్కువగానే ఉంటుంది. మనం ఎక్కువగా చెప్పామంటే జడిసిపోయే పరిస్థితి వస్తుంది. అందుకని చాలా గట్టిగా ఉండేలాగా కనపడుతుంది కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండమని చెప్పేసి మీ వ్యక్తిగా మీకు చెప్పడానికే ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. దయచేసి అందరూ కూడా తొందరగానే పిల్లల్ని అందరినీ కూడా సాయంత్రం భోజనాలు పెట్టేసి కొంచెం ఇదిలో ఉండండి. దేవుడి దయ వల్ల ఎటువంటి ఇబ్బంది రాకుండా ఉండాలని మనం కోరుకుంటున్నాం. దాని తర్వాత ప్రజలకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం తీసుకురావాలి ఏంటన్నది నా ప్రయత్నాలు ఆల్రెడీ మొదలు పెట్టున్నాను. ప్రజలకు కూడా ఎప్పటికప్పుడు ప్రతి గ్రామంలోకి వెళ్తూ నష్టం జరగకుండా ఉండడానికి మన సాయశక్తిలో మనం ప్రయత్నం చేసుకోవాలి. ఇది పరిస్థితి. ఉండండి, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. எல்லாருக்கும் வணக்கம். பாண்டிச்சேரி சீஃப் மினிஸ்டர் சார், நான் இப்போ தரியால் தெப்பில் உதயகிருஷ்ண காலனியில் இருக்கேன். நான் இப்போ டைம் 4:10 ஆயிடுச்சு. ஆல்ரெடி நான் எங்களுக்கு ஒரு ஒன் ஹவர் பிஃபோர் நான் பேசிட்டா the situation very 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 bad. இப்போ விண்டு ரொம்ப அதிகமாக இருக்குது. இப்போ யானத்தில் பார்த்தாச்சுன்னா எல்லா ட்ரீஸ் எல்லாம் ஃபால் டவுன் ஆகுது. இப்போ நைட்டுக்கு சேஞ்ச் ஆயிடுச்சு. Is a situation is a Kakinada பதிலாக இப்போ Yanam and Amalapuram is a land point in Yanam பிளேஸில் லேட்டஸ்ட்டாக சொல்கிறாரு. அதுக்காக இந்த நைட்டு பெரிய பெரிய ப்ராப்ளம் இருக்கும். எல்லா ஆஃபீஸர்ஸு நம்ம பாண்டிச்சேரி வந்த ஆஃபீஸர்ஸோ யானமில் வந்த ஆஃபீஸர்ஸோ நல்லா ஒர்க் பண்ணுறாரு. இம்மிடியட்டாக ஆக்ஷன் எடுத்துகிட்டு இம்மிடியட்டாக ட்ரீஸ் எல்லாம் இம்மிடியட்டாக ரிமூவ் பண்ணுறாரு. Is a night முக்கியமாக த ஃபிஷர்மேன் கம்யூனிட்டி பார்த்தாச்சுன்னா லாஸ்ட் 4-5 டேஸ் నుంచి யாரு கூட ஃபிஷிங்க்கோ எதுக்கு போனது கிடையாது. இப்போ பார்த்தாச்சுன்னா ரெயின் வந்து விண்டு இதே மாதிரி இருக்குதுன்னா நைட்டு பெரிய எஃபெக்ட் இருக்கும். 1996 இதே மாதிரி சைக்ளோன் வந்தாச்சு. அதே மாதிரி சைக்ளோன் வந்ததுன்னா இது ஆந்திரா கவர்மெண்ட் சொன்னது 90 to 100 speed இந்த பர் ஹவர் கிலோமீட்டர்னு சொல்கிறாரு. Now is a only 35 to 40 kilometers only. Is a double வந்ததுக்கப்புறம் இது ரொம்ப கஷ்டமாக இருக்கும். இதுக்காக எல்லா ஏரியாஸ் பார்த்துட்டு யாரு கூட அவுட் சைடுக்கு வந்தது வரக்கூடாது. கரண்ட்டாக ஆல்ரெடி மார்னிங் నుంచి பவர் கட் பண்ணியாச்சு. வாட்டர் ஆல்சோ கரண்ட் இல்லாததுக்காக ஜென்ரேட்டர்ஸ் మీద வாட்டர் நடக்குது. நைட் டைம் ஆல்சோ ஜென்ரேட்டர் போட்டுட்டு லைட்டிங் போட்டுங்கன்னு சொல்லி நான் ஆல்ரெடி எஸ்டர்டே அட்மினிஸ்ட்ரேட்டர் இன்சார்ஜ் எல்லாருக்கும் சொல்லியாச்சு. இந்த மாதிரி அவேர்னஸ் ரொம்ப எதனா கஷ்டமாக இருக்குதுன்னா எங்களுக்கு அப்பப்போ நான் சொல்லிட்டே இருக்கோன்னு சொல்லிட்டு எல்லாருக்கும் வணக்கம், நன்றி.